రెండు తెలుగు రాష్ట్రాల S news live T V channel ప్రేక్షకులకు స్వాగతం. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత, ఆరోగ్యశ్రీ రూపకర్త మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చిన లక్ష డప్పులు వేల గొంతులు బహిరంగ సభకు నా పూర్తి సహకారం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ నేత, సర్పంచుల సంఘ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు నారపోగు వెంకట్ అన్నారు. బుధవారం ఖమ్మం జిల్లా తల్లాడలో ఎంఆర్పిఎస్ జాతీయ కోర్ కమిటీ సభ్యులు ఏపూరి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన లక్ష డప్పుల వేల గొంతుల ర్యాలీకి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన వెంటనే దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ముందుగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణకు అనుకూలంగా మాట్లాడారని గుర్తు చేశారు. కొన్ని శక్తులు అడ్డుపడుతున్నప్పటికీ వర్గీకరణ జరిగి తీరుతుందని స్పష్టం చేశారు. ఎస్సీ వర్గీకరణలకు అన్ని వర్గాల ప్రజలు, మేధావులు అనుకూలంగా ఉన్నారన్నారు. సత్తుపల్లి నియోజకవర్గంలో ఈ బహిరంగ సభకు వెళ్లేందుకు తన సహాయ సహకారాలు ఉంటాయని NVR అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఇస్నపల్లి అశోక్ మాదిగ, ఖమ్మం జిల్లా నాయకులు దారెల్లి వెంకటేశ్వరరావు మాదిగ, మాగంటి శ్రీనివాసరావు మాదిగ, ఎక్కిరాల నాగేశ్వరరావు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు ప్రకటించారు.
తెలంగాణలో కూడా రేవంత్ సర్కారు ముందుగానే అందరికంటే మన రాష్ట్రం వర్గీకరణ చేపట్టాలని చెప్పేసి శాసనసభలో ఆర్డినెన్స్ను కూడా జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా చాలా సుముఖంగా ఉండటం జరిగింది. అందుకే చెప్పి ఈరోజు మాలమహానాడు ఒకవైపు తన అస్తిత్వాన్ని కాపాడుకోవటానికి ఉద్యమాలు చేస్తూ కుట్రలు పన్నుతున్నప్పటికీ కూడా తను ఏమాత్రం అదరకుండా బెదరకుండా ఒక్కడిగా స్టార్ట్ అయిన మాదిగ దండోరా ఉద్యమం ఈరోజు లక్షల కోట్లలోకి జాతిలోకి వెళ్ళిపోయి అదొక ప్రపంచంలోనే అతిపెద్ద ఉద్యమంగా తయారైంది. ఈరోజు దాని ఫలితంగానే మందకృష్ణన్న గారు పద్మశ్రీ కూడా వరించడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. దీనికి సంబంధించి ఏడో తారీఖున జరిగే లక్ష డప్పులు వెయ్యి గొంతులు సంబంధించి కార్యక్రమానికి తన నా వంతుగా ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ఐదు వేల రూపాయలని నేను ప్రకటించడం జరుగుతుంది. మన జాతి మన జాతి ఎక్కడున్నా కూడా తన యొక్క ఆర్థికంగా స్థిరత్వాన్ని సాధించి తమ భవిష్యత్తు సంబంధించిన పిల్లలు వాళ్ళ తరాలు చదువులోను విద్యలోను అందులో అన్ని రకాలుగా ముందుండాలని అంబేద్కర్ భావజాలాన్ని, కృష్ణన్న భావజాలాన్ని పుణికి పుంజుకొని మన జాతి భవిష్యత్ తరాలు కూడా ముందుకెళ్లాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏపూర్ అన్నకి, అశోక్ అన్నకి, మరి టీవీ అన్నకి, మరి మండల ఎంఆర్పిఎస్ నాయకులందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన జాతి బిడ్డలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.